తల్లికి వందనం, రైతుకు ఆర్థిక సాయం ఎప్పుడిస్తారు? లోక్ సత్తా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలకు హామీ ఇచ్చిన తల్లికి వందనం అలాగే రైతుకు ఆర్థిక సాయం ఎప్పుడు ఇస్తారని లోక్ సత్తా పార్టీ జిల్లా అధ్యక్షులు ఆకుల దామోదరరావు అన్నారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 2 నెలలు దాటింది. అయితే కూటమి ప్రకటించిన మేనిఫెస్టో, బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ హామీలలో ఒక్క హామీ కూడా ఇంతవరకు అమలు చేయలేదు అన్నారు. ఆ సూపర్ 6 హామీలు మనం ఒకసారి గమనిస్తే, 1 యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు 3,000 రూపాయల భృతి, 2 స్కూలుకి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు, 3 ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయల ఆర్థిక సాయం, 4 ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, 5 ప్రతి స్త్రీకి నెలకు 1,500 రూపాయలు, 6 మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇవి వారు ప్రజలకు ఇచ్చిన హామీలు. పాఠశాలలు ప్రారంభమై 2 నెలలు దాటుతున్నా తల్లికి వందనం డబ్బుల ఇవ్వలేదు. దీనివల్ల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పాఠశాల ప్రారంభమైన జూన్ నెలలో ఇంటిలో ఒకరికే ప్రభుత్వ లేదా ప్రైవేటు పాఠశాలల్లో చదివిన పిల్లలకు ఇచ్చేవారు. అందువలన తల్లిదండ్రులకు పిల్లల స్కూలు ఫీజు విషయంలో కొంత వెసులుబాటు ఉండేది. అయితే కూటమి ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే ఒకే ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇస్తాం అన్నారు. దీనిపై ఇంతవరకు ఎలాంటి స్పష్టత రాలేదు. వర్షాలు పడుతున్నాయి, రైతులు తమ పొలం పనుల్లో హడావిడిగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఇస్తామన్న 20,000 రూపాయల ఆర్థిక సాయం కోసం వారు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆ డబ్బులు వారికి విత్తనాలకి, ఎరువులకి, పురుగు మందులకి ఉపయోగపడతాయి కదా. మరి ఈ హామీ మీద కూడా ఎలాంటి స్పష్టత ప్రభుత్వం నుండి రాలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమలు చేస్తాం అన్న హామీలలో తల్లికి వందనం, రైతుకి ఆర్థిక సాయం హామీలు ప్రజలకు అవసరం. ఈ రెండు హామీలపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇచ్చి ఎంత తొందరగా అమలు చేస్తే అంత మంచిది. మిగతా హామీలు తర్వాత అమలు చేసినా పర్వాలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ప్రస్తుత పరిస్థితుల్లో మీరు ఇచ్చిన హామీలు అమలు చేయడం ఆర్థిక భారం అనిపిస్తే ప్రజలకు వాస్తవాలు చెప్పి అమలు చేయలేం అని నిజం ఒప్పుకుంటే మంచిదే. అంతేగాని అప్పులు చేసి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడం వలన రాష్ట్రం మరింత అప్పుల ఊబిలోకి కూరుకుపోయి ఆ భారం ప్రజలపై పడుతుంది. దయచేసి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పే మరలా చేయవద్దని లోక్ సత్తా పార్టీ తరపున మా విజ్ఞప్తి. త్వరగా తల్లికి వందనం, రైతుకు ఆర్థిక సాయం అమలు చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా 2 నెలలు పూర్తయిపోయింది.
అయితే వాళ్ళు అధికారంలోకి రాకముందు, ఎన్నికల ముందు బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని చెప్పి సూపర్ 6 అని ఒక 6 హామీలు ఇచ్చారు. అందులో ఒకటి మనం గమనిస్తే, అందులో ఒకటి యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకి 3,000 నిరుద్యోగ భృతి. 2, స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు. 3, ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సాయం. 4, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు. 5, ప్రతి స్త్రీకి నెలకు 1,500 రూపాయలు. 6, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. అయితే ఈ 6 హామీల్లో కూడా ప్రజలు ఎక్కువగా ఎదురు చూస్తుంది ఏంటంటే, అందులో ఒకటి తల్లికి వందనం, 2 రైతుకు ఆర్థిక సాయం. ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాఠశాలలు, ఇప్పుడు ఆల్రెడీ పాఠశాల ప్రారంభం 2 నెలలు పూర్తి అయిపోయింది. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారులు ఉండేటప్పుడు ఇంట్లో ఎంతమంది చదువు కాకుండా ఇంట్లో ఎవరు చదువుకుంటే ఒక్క విద్యార్థికి మాత్రం 15,000 రూపాయలు ఇచ్చేవారు. అంటే 13,000 రూపాయలు ఇచ్చారు. అది జూన్ నెలలో వచ్చేది. దానివల్ల ఏంటంటే ప్రైవేట్ పాఠశాల చదువుకున్న విద్యార్థులు ఫీజు కట్టడానికి తల్లిదండ్రులు కొంత వెసులుబాటు అనేది ఉండేది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అయితే హామీ ఎంతవరకు కూడా స్పష్టత ఇంతవరకు లేదు. దానివల్ల ప్రజలు కొంచెం ఆందోళన చెందుతున్నారు. అదే రకంగా రైతుల విషయానికి వస్తే పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇచ్చినట్టుగైతే వాళ్ళకి ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి, వాళ్ళకి 20,000 రూపాయలు కానీ దేనికి ఉపయోగపడుతుంది? విత్తనాలు కొనడానికి కానీ పురుగు మందులు కానీ ఎరువుగా ఉపయోగపడుతుంది. దయచేసి నేను ఏం చెప్తున్నానంటే కూటమి ప్రభుత్వం వారికి ఈ మీరు ఇచ్చిన 6 హామీల్లో 4 హామీల తర్వాత అమలు చేసినా కూడా ఈ 2 హామీలు, ఒకటి రైతుకు ఆర్థిక సాయం, తర్వాత తల్లికి వందనం, ఈ 2 హామీల మీద స్పష్టత ఇచ్చి ఎప్పుడు ఇస్తారో ప్రజలు తెలియజేస్తే కొంత వాళ్ళకి ఆందోళన జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు కాబట్టి మీకు ఒకవేళ ఈ పథకాలు ఇవ్వడం ఇబ్బందికరంగా ఉన్నట్టుగైతే ప్రజలకు వాస్తవాలు చెప్పండి. నిర్భయంగా మేము చేయలేము, ఈ పరిస్థితి మా వల్ల తప్పు జరిగినా తప్పు చెప్పి ఒప్పేసుకోండి. అంతేకాని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లాగా అప్పులు చేసి పథకాలు పెట్టి రాష్ట్రాన్ని అప్పులోకి నెట్టేసి ఆ భారం ప్రజల మీద మాత్రం దయచేసి వేయకండి. సేమ్ అదే ప్రభుత్వం చేస్తే ప్రజలు అదే రకంగా సమాధానం తర్వాత చెప్పాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని పరిస్థితులు ప్రజలకు చెప్పండి. ముఖ్యంగా నేను ఏం చెప్తున్నానంటే ఈ 2 పథకాలు, తల్లికి వందనం, రైతుకు ఆర్థిక సాయం, ఎంత తొందరగా తొందరగా ప్రజలకి ఏర్పాటు చేయాలని నేను లోక్సత్తా పార్టీ విజ్ఞప్తి చేస్తాను. ప్రజలకే లేదా ప్రజల స్పష్టమైన హామీ ఈ రోజుల్లో ఇస్తాం, ఈ విధి విధానాలు ఇవి ఇలా ఉన్నాయి అని ఒక క్లారిటీ అయినా ఇవ్వండి. ఏదో రకంగా చేసి ప్రజలు మభ్యపెట్టకుండా వాస్తవాలు చెప్పి పరిపాలన సజావుగా చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.